నమస్తే. రెండు సైకిల్ అమ్మా, సైకిల్.
కొంచెం సైడ్ నా, టైం లేదు, టైం లేదు, సైడ్ నా.
నమస్తే అమ్మా, రెండు సైకిల్.
అన్నా, వైర్లు ఉన్నాయి చూడు పైన.
నమస్తే, రెండు సైకిల్ గుర్తమ్మా. నమస్తే అమ్మా, నమస్తే, రెండు సైకిల్. నమస్తే అమ్మా.
వద్దు వద్దు, సైడ్ జరగండి, సైడ్ జరగండి, సైడ్ జరగండి, వద్దు. సైడ్ ఎక్కువ, సైడ్ ఎక్కువ తమ్ముడు, సైడ్ ఎక్కువండి. బండి కట్టండి కావాలంటే సైడ్ ఎక్కువ నా.
అట్లా తీసుకోండి, అట్లా కట్ట తెచ్చి కట్ట తెచ్చి అట్లా తీసే, అట్లా తీసే.
ఏ ఏ ఏ తమ్ముడు తమ్ముడు నిదానము. ఏ తమ్ముడు దిగండి దిగండి తమ్ముడు. ఏ జాండా జాండా కింద దింపు.
Stop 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 stop. Drums మంచి, డ్రమ్స్ మంచి.
డ్రమ్స్ బంద్ చేయి, డ్రమ్స్ డ్రమ్స్ బంద్ చేయి, డ్రమ్స్ బంద్ చేయి.
Drum shop.
అన్నా కొంచెం కొంచెం ముందుకు నా. ఏ తమ్ముడు.
అలా అలా అలాగే మన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారు, అలాగే గుంతకల్ నియోజకవర్గ leader K C Narayana K C Narayana sir గారి కుమారుడు కేసీ హరి గారు మా గ్రామానికి విచ్చేసినందుకు వీరందరికీ స్వాగతం స్వాగతం తెలుపుతున్నాము. చెప్తా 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 అన్నా, మాకి మెయిన్గా ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం ఉంది. మాకి అండర్ మీరు మీరు వచ్చింటారు బ్రిడ్జి కింద, రైల్వే బ్రిడ్జి కింద బోరుబండి రావాలన్నా లేదంటే పెళ్ళిళ్ళకి ఐచర్ రావాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉందన్నా. మాకు అది కంపల్సరీ మన గవర్నమెంట్ వస్తుంది, మీరు ఎమ్మెల్యే అవుతారు, కంపల్సరీ మాకు అది మటుకు ఖచ్చితంగా నెరవేర్చాలన్నా. వాటర్ మా మాకే మాకు అండర్ డ్రైనేజీ లేదన్నా.
టీ కొత్తపల్లి గ్రామానికి వచ్చిన గుమ్మనూరు జయరామన్న గారికి స్వాగతం, సుస్వాగతం. కేసీఆర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వెంకట సూర్య యాదన్నకి సుస్వాగతం. గుమ్మనూరు నారాయణ గారికి సుస్వాగతం. నా కొత్తపల్లికి ఊర్లోకి రావాలంటే ఒక ఐదు చెరువు రాలేదు బండి ఊర్లోకి. మాకు అదొకటి అండర్ గ్రౌండ్ చేపించి అదొకటి చేపినా. నీళ్ళ సమస్య బాగుంది, ఈ రెండు మైండ్ బాగున్నా. రోడ్డు అన్నీ బాగున్నాయి. రోడ్డు ఇక్కడ వంకలో ఒకసాట ఉంది, అది ఒక కోటి ఇరవై లక్షలు శాంక్షన్ అయింది దానికి. ఆడికి బిల్లు అయిపోయిందని నిలబెట్టినారు. ఈ వంకలు ఉన్న కొద్దిగా ఇటు వంకలు గుడి గుడి గుడికాడ ఆడకోసాట కొంచెం చేపించేది.
ప్రతి ఒక్కరికి, సోదరిమణులకు అందరికీ, సోదరులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన పంచాయతీ గ్రామానికి గుమ్మనూరు జయరాం గారు రావడము, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించడం అయినది. ఆయన కోసం మనం అంతా పాటుపడాలి. అదేవిధంగా ముఖ్య అతిథిగా కేసీఆర్ గారు, ఈ జిల్లా నుంచి వచ్చిన నాయకులు, నా కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల నాయకులు, మాజీ సర్పంచులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కొత్తపల్లి విలేజ్లో ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప మన భవిష్యత్తులు బాగుపడవనేది ఓసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాము. మన ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్రం ఎలాగుండేది, ఈరోజు మన పరిస్థితి ఎలాగుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఐదు ఏళ్లలో కేవలం ఒక్కసారి అవకాశం అని జగన్మోహన్ రెడ్డి నమ్మించినందుకు మనం ముప్పై ఏళ్ళు వెనక్కి పోవడం జరిగిందంటే అది ఒక్కసారి మీరంతా ప్రతి ఒక్కరూ గమనించే ఉంటారు. నిత్యావసర సరుకులు అయితేమి, మన విద్యార్థులు ఎవరి భవిష్యత్తులు కూడా సర్వనాశనం అయిపోయాయి. నిరుద్యోగులకు ఒక ఉద్యోగం ఉందా? పని చేసుకోవడానికి పరిశ్రమలు వచ్చాయా? ఏదన్నా కానీ శాండ్ కానీ ఇసుక గ్రావెల్ కానీ లాస్ట్కి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే చెత్త పన్ను వేసే పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు ముందు ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది? పద్దెనిమిది వేల కోట్లతో రాష్ట్రము లోటు బడ్జెట్తో రాష్ట్రం విడిపోతే ఆయన పోరాడి ముందుకు తీసుకొచ్చాడు. మనకు ప్రతి ఒక్కరికి ఒక ఊరు పేరు ఉంటుంది, జిల్లా పేరు ఉంటుంది, రాష్ట్రం పేరు కూడా కావాలి మనకు. మనకు రాజధాని ఏంటంటే మన పిల్లలు బయట చదువుకుంటుంటారు, ప్రతి ఒక్కరు తెలంగాణలో కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు. మీ రాజధాని ఏదంటే చెప్పడానికి ఏమన్నా ఒక పేరు ఉందేమో చెప్పండి. ఒక్క రాజధాని.
కొత్తపల్లి అక్క చెల్లెములకు, అన్న తమ్ములకు పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అన్నలారా, నేను మీ గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే కాదు, మీ అన్న, మీ తమ్ముడు, మీ గుమ్మనూరు జయరాం. ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మన కొత్తపల్లి గ్రామంలో ఇంత ఈ టైం అయినా కూడా ఇంత ఆర్భాటం, ఇంత ఖుష చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు తమ్ముడు గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే గెలిస్తేనే అక్కడ మన నారా చంద్రబాబు నాయుడు మనకు అందరూ ఉంటారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా తాగునీటి సమస్య, ముఖ్యంగా రైల్వే బ్రిడ్జి కింద పోయేదానికి కష్టంగా ఉంది అంటున్నారు. కాబట్టి అది సౌత్ సెంట్రల్ రైల్వేది కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా నేను ఖచ్చితంగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గ్రౌండ్ పోయేదానికి సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి మాటిస్తున్నా. ఒకవేళ మీ అందరూ కూడా డిఆర్ఎం దగ్గర పిలిచిపోయి, అయ్యా మా రైతన్నులు ఇట్లా పొలాలకు పోవాలన్నా ఏదైనా తెచ్చుకోవాలన్నా చాలా కష్టంగా ఉంది, మీరు ఏ మాత్రం అవకాశం ఉన్నా మీరు ఖచ్చితంగా అండర్గ్రౌండ్ బ్రిడ్జి తమ రోడ్డు వేపియాలని చెప్పేసి నేను కూడా అడుగుతా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఒక పది మందిని డిఆర్ఎం దగ్గర తీసుకుపోయి కూడా ఈ రైల్వే రైల్వే అధికారులు, డిఆర్ఎం అంటే రైల్వే అధికారులు కాబట్టి మీ ముందే మాట్లాడి ఏమైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నాను. ఇవి కాకుండా మన గ్రామంలో సీసీ రోడ్లు కానీ, ఇళ్ళు కానీ, డ్రైనేజీలు కానీ ఏది వచ్చినా కూడా చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నా. ముఖ్య విషయం, ఈ కొత్తపల్లి గ్రామంలో మీరే రాజులు, మీరే మంత్రులు. మీ పైన ఎవరు రాజు ఉండకూడదు. మీరు మీకు ఏ మాత్రం కూడా ఒక్కరు కూడా మీ పైన రాజు ఉండకూడదు. ఉంటే ఓటేసి గెలిపించిన మీ అన్న, మీ తమ్ముడు గుమ్మనూరు జయరామ ఉండాలా. అయిన తర్వాత నేనేమో తమ్ముడిని, కొడుకుని, ఇంకా ఎవరైనా ఉంటే నేను పెట్టను, మీ పైన అధికారం చలాయించను. ఇప్పుడున్న వెంకటరామరెడ్డి బిడ్డ, కొడుకు, అల్లుడు, తాత, ముత్తాత అందరు మండలానికి ఒకరిని పెట్టి మీ పైన పెత్తనం చలాయించుతున్నాడు. నేను మీ అందరికి మాటిస్తున్నా, ఈ కొత్తపల్లి నుంచి ఒక్కరు వచ్చినా కూడా పని చేసి పెట్టే జవాబుదారి నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈరోజు యాభై కుటుంబాలు నా సమక్షంలో తీరుతారనే దానికి కూడా ఇదే. ఆ యాభై కుటుంబ సభ్యులు కూడా కుటుంబ సభ్యులు దేశాంతరం పైన స్వతంత్రమని ఇక్కడ గుమ్మనూరు జయరామన్నతో దొరుకుతుందని ఒక మంచి ఉద్దేశంతోనే ఈరోజు పార్టీలో చేరేదానికి వచ్చారు. కాబట్టి తమ్ముడు, నా సొంత కుటుంబ సభ్యులెక్క ఒక తమ్ముడు అన్నగా చూసుకుంటానని చెప్పి మీ అందరికి మాటిస్తున్నా. ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉంటానని చెప్పి మీ అందరికి మాటిస్తున్నా. ఏదైనా ఇంతకుముందు ప్రభుత్వం కేసులు పెట్టింటే అవి కూడా మాఫీ చేపిస్తానని చెప్పి మీ అందరికి మాటిస్తున్నా. రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో మీకు పని పెట్టాలంటే, మీకు పని కావాలంటే పోలీస్ స్టేషన్ మాత్రం ఎక్కి నేను. మీకు పని కావాలంటే ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఒక ఎండిఓ ఆఫీస్ మాత్రమే మీరు ఎక్కాలి, కానీ ఈ పోలీస్ స్టేషన్ మెట్లు మాత్రం మిమ్మల్ని ఎక్కినేనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నాను. అయినా కూడా ఎక్కడ కూడా ఈ పాడీలో ఎమ్మెల్యే మంత్రి అనేది ఎక్కడ కూడా లేదు. ఉండేదంతా ఏముంది?
గుమ్మనూరు చేర మీ అన్న మీ తమ్ముడు ఉన్నాడు. కాబట్టి అదే అక్క చెల్లెమ్మలారా, మీ అందరికీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద వరమించాడక్క. మన పుట్టినింటికి పోవాలన్నా పోవాలంటే మీరు ఏం చేయాలి? మీరు మీరు ఓటేయాలంటే ఎన్ని రోజులు కష్టపడాలి? పదహైదు రోజులు కష్టపడాలి. పదహైదు రోజులు కష్టపడితే మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను. మీరు ఈ పదహైదు రోజులు ఈ ఊరు ఆ ఊరు తిరగద్దండి, అర్థమైందా? ఇంక చాలు, ఇన్ని రోజులు తిరిగినాము ఆటికే ఇటుకే. ఇప్పుడు ఈ ఊర్లోనే రోజు ఒక్కోరు ఐదే ఐదు ఇండ్లు తిరిగి రోజు మైండ్లోకి ఫిక్స్ చేయాల. సైకిల్ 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 అంటే వాళ్ళే సైకిల్ వేసేస్తారు, అంతేనంటావా? వారు వన్ సైడా? వారు వన్ సైడ్, తగ్గేదే లేదు. నిజమా? మరి రేపు బూత్ సపరేట్గా కొత్తపల్లి అని బూత్ వస్తుంది, అప్పుడు గుర్తుపెట్టుకుంటా. ఛాలెంజా? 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 తల్లి, మీరు ఛాలెంజ్ చేస్తే మా అక్కోళ్ళు ఛాలెంజ్ చేయాలి కదా. అమ్మా, నా రాత మార్చాలంటే మీ చేతిలో ఉంది అంటే వస్తానంటావా? అమ్మా, నా తల రాత మార్చాలంటే అక్క చెల్లెమ్మల చేతిలో ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి తలరాతలు మార్చాలన్నా అక్క చెల్లెమ్మలతో ఉంది. ఎందుకు చెప్పు? రాష్ట్రంలో రెండున్నర కోట్ల జనాభా అక్క చెల్లెమ్మలు ఉన్నారు కాబట్టి మీ సహాయం చేస్తేనే తలరాతలు మార్చేది అక్కడ. ఏమా? ఓహో, డాక్టర్ గ్రూపులా? ఇప్పుడు ఎవరికి పడలే? అవునా? ఓహో, అవునా? అమ్మా, రాబోయే రోజుల్లో ఇన్ని రోజులు చూశారు, మంచి పరిపాలన ఉంటుంది. మీ అందరూ కూడా మీరందరూ ఇదొక్కసారి పదహైదు రోజులు ఉంటుంది. రెండు గుర్తులు వస్తాయి. ఒకటి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ సైకిల్ గుర్తు, మీ తమ్ముడు మీ అన్న గుమ్మనూరు జయరాం ఒక సైకిల్. రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఇక్కడ వచ్చిన అక్క తమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సోదరులు మన తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ప్రతి ఒక్కరికి అభినందనం, స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడే చేరేస్తాంలే. ఒక్కరొకరు ఎక్కితే టకటక. ఎంతమంది ఉన్నారు? ఆ? ఏడ?